మారాల్సింది మా తప్పులు, తప్పులకు తావిచ్చేది సర్వేయర్లు కాదు, తప్పులకు తావిచ్చేది నాయకులు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. మీరు అదే చేస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు అదే చేసిరు, మీరు అదే చేస్తున్నారు. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కంకణం కట్టుకున్నాం. ఎక్కడ భూ సమస్యల శాశ్వత పరిష్కారం అంటే ఇరవై ఏడు ఎకరాల భూమి వంశీరామ్ బిల్డర్స్ కప్పచెప్పడమా గవర్నమెంట్ ల్యాండ్ చెరువుని? రేవంత్ రెడ్డి గారు ఆన్సర్ చేయాలా? మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు హైకోర్టులో పిల్లేసి జడ్చర్ల ఎమ్మెల్యే గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఈ భూమిలో ఎవరు కూడా ఏమీ కొనొద్దు, కొన్న తర్వాత ఆగం కావద్దు అని గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెడితే మీరేమో పర్మిషన్లు ఇచ్చేసిరు వానికి. మరి ఇప్పుడు భూ సమస్యల శాశ్వత పరిష్కారం అంటే ఏంది? దొంగల భూములు కట్టబెట్టడమా? ఆడ చెరువు ఉన్నది గ్యారంటీ, తాటి చెట్లు కొట్టేసిండు వాడు, గవర్నమెంట్ భూమిని కబ్జా పెట్టిండు. Survey number twenty seven Khajaguda. Western constructions Ranjith Reddy ఇరవై ఏడు ఎకరాల టీజీఐఐసీ ల్యాండ్ గవర్నమెంట్ మీదే ఉన్నది, దర్జాగా అమ్ముతున్నాడు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు, ఖజానా నిండుతున్నది. ఇందులో మీ పాత్ర లేదా? రంజిత్ రెడ్డి దాంట్లో మీ పాత్ర లేదా? వర్టెక్స్ వాడు మూడు వందల నలభై ఎకరాల్లో వెంచర్ వేసిండు, ఎయిర్పోర్ట్ భూములు లేపేసిండు, రెండు చెరువులు లేపేస్తున్నాడు, ప్రైవేట్ వాళ్ళ భూములు లేపేసి రోడ్లు వేసిండు. ఇందులో మీ పాత్ర లేదా ఈ మూడు వందల నలభై ఎకరాల్లో? మరి వానికి ఎట్లా రాసిచ్చి దాని మీద ఇంతవరకు మీరు తీసుకునే యాక్షన్ ఏంది? అక్కడ మళ్ళీ చెరువు విషయంలో కింద ఉన్న ఆఫీసర్ సైన్, కింద ఉన్న ఆఫీసర్ పైన ఉన్నోడి సంతకాన్ని, ఇరిగేషన్ ఆఫీసర్ సంతకాన్ని ఫోర్జరీ చేసిందని హైడ్రా ఆఫీసర్ చెప్తున్నాడు. మరి ఏం యాక్షన్ తీసుకున్నారు? కంకణం కట్టుకున్నాడు, దేనికి కంకణం కట్టుకున్నారు? కబ్జాలు ఇంకా పెంచడానికి కంకణం కట్టుకున్నారా? ఇవి ఎగ్జాంపుల్స్ నేను చెప్తున్నాయి. వాసవి విజయ్ కుమార్ అంటోడు మొత్తం వాడ కోమటికొండ చెరువుని, ఈడ మైసమ్మ చెరువుని మొత్తం విలేజ్ మ్యాప్లనే మార్చి పడేసిండు. యాక్షన్ ఏది? యాక్షన్ లేకపోగా, కనీసం కన్స్ట్రక్షన్స్ యొక్క నిర్మాణాలు ఆగకపోగా దర్జాగా నడుస్తున్నాయి. మరి ఎక్కడ కంకణం కట్టుకున్నారో మాకు తెలియాలి కదా.